Good morning.
Good morning. అమ్మ మీరా? సారీ అమ్మా, మీరనుకోలేదు.
ఏంటి ఖాళీ దొరికినప్పుడల్లా రామకోటిలా ఏదో రాస్తూనే ఉంటావు, నేను వచ్చేసరికి దాచేస్తావు. ఏంటది
అబ్బే ఏం లేదమ్మగారు,
చూపించమంటుంటే?
ముగ్గులు అమ్మగారు, పిచ్చి ముగ్గులు.
అవి పిచ్చి ముగ్గులంటే నీలా బంగారంలా ఉన్నాయి. నీకో విషయం తెలుసా? అందంగా ముగ్గులు వేసే వాళ్ళకి అందమైన మొగుడొస్తాడంట.
పోండి అమ్మగారు, నన్నెవరు చేసుకుంటారు?
నీకేం తక్కువే, కో అంటే కోటి మంది వస్తారు.
కో కో
ఏంటి అది?
కో అంటే కోటి మంది వస్తారన్నారుగా, ఒక్కళ్ళు కూడా రాలేదు.
ఏ నీకు అల్లరి ఎక్కువైపోయిందే. అవును, ఈ ముగ్గురు మరాఠీలేరి కనిపించడం లేదు.
ఈవేళ వైకుంఠ ఏకాదశి కదమ్మా, గుళ్ళో దద్దోజనం పులిహార తినటానికి తెల్లవారుజామునే లొట్టలేసుకుంటూ వెళ్ళిపోయారు.
పనులన్నీ నీ మీద వదిలిపెట్టి టింగురంగా అంటే తెల్లారక ముందే బయలుదేరిపోయారా?
ఆహా, కగపతి అమృతము పడయగ బుగబుగమని పొంగి చుక్క భూస్థలి పడగన్ పొగ చెట్టై పుట్టెన్ పొగ తాగని వాడు దున్నపోతై పుట్టున్.
చెట్లకి నీళ్లు పెడతానని ఇదా మీరు చేస్తున్న పని?
నువ్వా? ఓ నీ అసాధ్యం కూలా, బంగారులాంటి సిగరెట్ నేలపాలైంది కదే, మీ అత్తయ్య అనుకుని గుండె అయిపోయినంత పని అయింది.
అది ఆకూడదనే కదా డాక్టర్లు సిగరెట్లు కాల్చొద్దని చెప్పారు. నీకు ఇప్పటికే రెండు సార్లు హార్ట్ అటాక్ వచ్చింది. అత్తయ్యతో చెప్తానుండు. అత్తయ్య అత్తయ్య
ఇదిగో మోహన, నువ్వు ఇలా బ్లాక్ మెయిల్ చేసావంటే మా అబ్బాయిని నీకు ఇచ్చి పెళ్లి చేయనంతే.
పోవోయ్, మీ అబ్బాయిని ఎవరు చేసుకుంటారు? అతను కూడా నీలాగే పొట్టి బుడంకాయలా ఉంటాడు. అత్తయ్య అత్తయ్య,
మోహన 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 ఉండవే, ఉండవే.
ఆ వస్తున్నా మోహనా.
నేను సిగరెట్ కాల్చాను దాన్ని తెలిస్తే నా ఫుడ్ బెడ్ అన్ని కట్టు వస్తు పెడుతుంది. అత్తయ్యతో చెప్పకే.
సరే చెప్పండి.
ఒట్టు.
ఒట్టు.
మోహనా, ఏంటే పిలిచావు?
బే ఏం లేదే, మన అబ్బాయి కోసం ఇప్పటి నుంచే గోడలు దూకటం ప్రాక్టీస్ చేస్తుంది నీ కోడలు.
అత్తయ్య
దానికి తొందరేం లేదు, వాడు రావడానికి ఇంకా టైం పడుతుందని చెప్తున్నాను అంతే.
అవును, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
కనపట్టలే, చెట్లకు నీళ్లు పోస్తున్నాను.
మావయ్య సిగరెట్ కాల్చలేదు అత్తయ్య.
ఆ విషయం అది అడిగినప్పుడు
నువ్వే కదా కాల్చలేదని చెప్పమన్నావు.
చెప్పమంటే
ఏమండి, సిగరెట్ తాగుతున్నారా?
నీ మీద ఒట్టు.
అయితే ఇదేమిటి?
అంటే అత్తయ్య చచ్చిపోవాలో ఒట్టేశావు?
ఎందుకు దాని మీద అలా అరుస్తారు? అది ఇప్పుడేం తప్పందని. చూడండి, ఈ రోజు నుంచి మీకు ఫుడ్ బెడ్ అన్ని కట్టు.
కొంప ముంచావు కదా కోడలి పిల్ల. చెప్తా నీ పని తర్వాత చెప్తా.
అదే అత్తయ్య, కృష్ణమూర్తి ఏమైనా ఉత్తరం రాశాడా?
రాశాడమ్మా, పది రోజుల్లో వచ్చేస్తున్నాడంట. నిన్ను అడిగానని చెప్పమన్నాడు. వాడు వచ్చాడనుకో ఒక్క క్షణం కూడా కుదురుగా ఒక చోట ఉండడు. జోకులేస్తాడు, నవ్విస్తాడు, మ్యాజిక్లు చేస్తాడు. అబ్బో, వాడున్నంతసేపు సందడే సందడి, ఒట్టి మాయలుడు అనుకో.
జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు ఉండవు మీకు కన్నీళ్ళు. అనాథలైన అభాగ్యులైన అంతా నా వాళ్ళు. ఎదురే నాకు లేదు, నన్నెవరూ ఆపలేరు. ఎదురే నాకు లేదు, నన్నెవరూ ఆపలేరు. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. జీవితమే ఒక